ఇప్పుడు అల్లూరి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, ఆయన ఫస్ట్ నన్ను పెళ్లి చేసుకున్నాడు. మా మ్యారేజ్ జనవరి ఫస్ట్న అయింది, ఆయన బర్త్డే రోజు. తర్వాత ఇంకో అమ్మాయి వర్షిణి అనే అమ్మాయిని జనవరి థర్టీన చేసుకున్నా అన్నాడు. మరి ఫస్ట్ భార్య నేను ఉండంగా ఇంకో అమ్మాయిని ఎట్లా చేసుకుంటాడు? ఇట్లా ఎంతమంది ఆడపిల్లల జీవితాలతో తను ఆడుకుంటాడు. అందుకే నేను ఇది ఆగాలని నేను ముందుకొచ్చాను. దయచేసి మీ మీడియా వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, గవర్నమెంట్ కానీ అతని మీద స్టెప్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఏమని చెప్పాడు ఫస్ట్ మీకు అసలు?
అంటే ఆ, ఏ- ఏ- ఏమని ఫస్ట్ మీతో ఏం మాట్లాడారంటే మీరు తనకెలా కాంటాక్ట్ అయ్యారు ఫస్ట్ అసలు?
అంటే నేను ఒక భక్తి పరంగా ఉన్నా కాబట్టి తనని కాంటాక్ట్ నేను అయ్యాను.
ఉమ్,
అయిన తర్వాత మా మధ్యన మంచి క్లోజ్నెస్ పెరిగింది ఫస్ట్.
ఉమ్,
ఆ తర్వాత అది కాస్త ఈ పెళ్లి దాకా వచ్చేసింది.
ఓకే.
పెళ్లి చేసేసుకొని ఏదో సేవ, ఒక ఆశ్రమం పెట్టి ఒక సేవ చేసే సేవ చేసుకుంటూ ఉండిపోవాలని అనుకున్నాము.
ఉమ్, ఉమ్,
దానికి ప్రిపేర్ కూడా అయ్యాము.
ఉమ్,
చాలా చోట్ల ల్యాండ్స్ కూడా వెతిక వెతికాము, కానీ మేము తీసుకోలేకపోయినాం.
ఉమ్,
ఎందుకంటే ఈయన ఒక్క మాట మీద నిలబడడు.
ఉమ్,
రోజు రోజుకి తన మాట అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
ఉమ్,
అట్లా ఈలోపు ఈ వర్షిణి అనే అమ్మాయి టాపిక్ వచ్చింది.
ఉమ్,
నేను అడిగాను, అడిగితే ఏమన్నాడు, తను నాకు కూతురు అవుతుంది, నేను తనకి గురువును అవుతానని ఏదో ఏదో చెప్పుకుంటూ వచ్చిండు.
అంటే అప్పటికే వర్షినికి తనకి సంబంధం ఉందా?
ఉమ్.
అది నాకు ఈ మధ్యనే తెలిసింది. నేను మీ న్యూస్ వాళ్ళ ద్వారానే చూశాను,
ఆ.
ఓన్లీ వీడియోస్ చూడడం వల్లనే ఇప్పుడు aghori గురించి మీకు తెలియడం జరిగింది.
నేను తెలుసుకున్నాను అంతే. అంతవరకు తను నా దగ్గర అన్ని దాచిపెట్టాడు.
అంటే అప్పటిదాకా మీతో ఫోన్లు మాట్లాడడం, మీతో టచ్ లోనే ఉన్నాడా?
అప్పుడప్పుడు చేస్తున్నాడు, నాతో ఫోన్ మాట్లాడుతూనే ఉండే.
ఆ.
కానీ ఇప్పుడు గత ఒక ట్వంటీ డేస్ అంటే మార్చి ఎండింగ్లో మార్చి ఎండింగ్లో ఏంటంటే ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, ఇంకెప్పుడు నువ్వు మళ్ళీ నా లైఫ్లోకి రాకని చెప్పేసి తను
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మీరు కూడా ఒక అమ్మాయే కదా, మొన్న వైష్ణవిని పెళ్లి చేసుకున్నట్టు మీకు కూడా ఏమైనా పెళ్లి చేసుకోవడం జరిగిందా?
నన్ను బ్లాక్లో పెట్టేశాడు.
ఏమైనా ఉన్నాయా?
చేసుకున్నాడనే చెప్తున్నాను నేను.
అదే అయితే అంటే ఎలా నమ్మారు అంటే పెళ్లి అంటే తను కూడా ఒక ట్రాన్స్జెండరే కదా.
ఆ ఆ తాళి ఆ తాళి చూపి అమ్మా, ఆ తాళి చూపి, అది ఎక్కడుందా తాళి చూపి.
లేదు, తాళి ఉన్న తాళి ఉన్నాయి నా దగ్గర, కానీ నేను
ఫొటోస్ అవి ఏమైనా ఉన్నాయా మీరు పెళ్లి చేసుకున్నట్టు? ఆ.
ఒక నిమిషం.
తన మెడలో, నేను చెప్తున్నాను, తన మెడలో వెండి తాళి ఉంటుంది.
ఆ
ఉమ్.
మీరు చూసారా, aghori మెడలో వెండి తాళి ఉంటుంది. అది నా మెడలో తాళే. నా దగ్గరికి వచ్చి తీసుకొని వెళ్ళిపోయాడు.
ఆ, ఈ అమ్మాయి
మార్చి టెన్త్ రోజున నా దగ్గరకు వచ్చి నా తాళి నాకు ఇచ్చేసి అని చెప్పేసి తీసుకున్నాడు.
ఇగో కట్టింది, ఇగో పసుపెట్టాను, ఇంకొక దండ స్వామి. ఇగో ఇవి మెడలో వేసింది, ఇవి మెడలో వేసింది,
ఇది తాళి కట్టింది. ఈ తాళి కట్టడం చేత ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు.
ఇవి మెడలో వేసింది.
ఇది మెడలో వేశాడు.
ఇగో ఇవి కడితే
అది కూడా కాదు, తన మెడలో ఉన్న వెండి తాళి కూడా నా మెడలో ఉన్నది.
అది కూడా కట్టేసి
నన్ను నన్ను ఏంటి వచ్చి నా తాళి నాకు ఇచ్చేసాను చేసి తీసుకెళ్ళిపోయాడు.
వెండిది, వెండి గొలుసుది తీసుకెళ్ళి.
అప్పటికి ఆ అమ్మాయికి ఈ aghoriకి పెళ్ళయిందన్న విషయం నాకు అప్పుడే తర్వాత తెలిసింది నాకు.
ఉమ్, ఉమ్. ఓకే.
ఆ తర్వాత నేను గట్టిగానే అడిగితే ఇప్పుడు నా నెంబర్ బ్లాక్లో పెట్టిండు, రెస్పాండ్ అవ్వట్లేదు నాకు.
కానీ ఒకటమ్మా, ఇప్పుడు సరే మీరు భక్తి పారవస్యంలో ఉన్నారు, మీరిద్దరూ కలిసి సమాజానికి ఏదో చేయాలనుకున్నారు.
కానీ నేను నేను ఎప్పుడు నేను మీడియా ముందుకు నేను రావాలి అని అనుకోలేదు.
కానీ పెళ్లి అనగానే కాదు కాదు పెళ్లి అనగానే ఎందుకు ఒప్పుకున్నారు అసలు? పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది?
పెళ్ళి అంటే నా దృష్టిలో ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి మేమేదో లవర్స్ అని చెప్పేసి మేము సహజీవనం చేస్తామని అలాంటి ఉద్దేశము నాకు లేదు.
ఆ. ఉమ్.
నాకేంటంటే నాకు ఒక నాకు ఇప్పుడు కాదు, తను కలవక ముందే నాకు ఒక ఆశ ఆశయం ఉండే, ఒక ఆశ్రమం పెట్టాలి, గోమాతలని కానీ ఏదన్నా వృద్ధులని కానీ ఇలా చూసుకోవాలని నేను, మా మామయ్య, మా అన్నయ్య మేము ఒక కమిటీగా
ఉమ్. ఉమ్.
ये अप,
అనుకున్నామా.
ఉమ్, ఉమ్.
ये अपना नहीं होता।
సో ఈయన ఈయన కూడా సేమ్ నాకు అనుకూలంగా మాట్లాడేసరికి సరే అలా ఒక భక్తురాలుగా ఉండిపోవాలి తప్ప ఇది ఇంతవరకు ఆగిపోవాలని నేను అలాగే ఉన్నాను.
ఉమ్. ఎక్కడ కలిసారు మీరిద్దరు ఫస్ట్ టైం?
పరిచయం ఎట్లా?
तो అమెరికా అన్యాయం జరగదు.
నాలాగా ఇప్పుడు ఆ వర్షిణి అమ్మాయి కూడా ఏంటంటే తను చిన్నపిల్ల. సో తను ఏంటంటే తను లవ్ చూపిస్తాడు. ఎలా అంటే ఇక అది ఒక మీ నిజమైన ఆయన అంటాడు కదా అంగం అంగం అని, అంగం
ఒక మేలు కూడా చూపించలేడు అంత.
ఇప్పుడు ఆయనే ఇప్పుడు వర్షిణితో తిరగబట్టి కూడా మూడు నెలలు అవుతుంది.
ఉన్నోళ్ళు కూడా చూపెట్టలేనంత ప్రేమ చూపిస్తాడు.
మూడు నెలల్లో మీరు ఎందుకు ముందుకు రాలేకపోయారు? ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నాము, మేము నిజంగానే మాకు పెళ్లి అయిపోయింది అని చెప్పేసి వచ్చిన తర్వాతనే మీరు ముందుకు వచ్చారు కదా.
నాకు ఫిఫ్టీన్ డేస్ బ్యాకే తెలిసింది వర్షిణి అనే
కానీ అంతకు ముందు నుంచి కూడా
సో జనాలు కూడా మిమ్మల్ని నమ్మాలంటే మీరు వాళ్ళకి అంటే ఇది నిజం, ఇది జరిగిందని చెప్పేసి మీరు ఓపెన్ ఓపెన్ అయితేనే మిమ్మల్ని జనాలు రిసీవ్
అమ్మాయి ఫిఫ్టీన్ డేస్ బ్యాకే తెలుసు
సపోర్ట్ చేయగలుగుతాం.
చేసుకోగలుగుతారు.
నాకు. వర్షిణి అమ్మాయితో తిరుగుతున్నాడన్న సంగతి జస్ట్ నాకు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాకే తెలుసు, నాకు తెలీదు.
అంటే అంతకు ముందు నుంచి కూడా మీడియాలో వస్తుంది కదా, మీరు చూడలేదా?
నాకు ఆ అమ్మాయితోటి తన నేను అంతకుముందు నేను ఇది పట్టించుకోలేదు. జస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్ ఈ వర్షిణి అమ్మాయి బయటకు రావడము, తర్వాత ఆమెను పట్టుకొని తిరగడము అదంతా నేను అడిగాను.
సో మీ దగ్గర ఇప్పుడు అఘోరికి
కానీ పెళ్ళి అనేది ఈ మధ్యనే రిలీజ్ చేసిండ్రు కదా,
ప్రూఫ్స్ ఏమైనా
సంబంధించినటువంటి ఏ
అందుకే నేను ముందుకు వచ్చాను.
ఉంటే చూపియండి, ప్రూఫ్స్.
ఏమైనా ప్రూఫ్స్ ఇవి కాకుండా ఇంకే.